నష్టం చేకూరేలా ఉన్నాయా? రాష్ట్రం మొత్తం అప్రమత్తం అవ్వాల్సిన పరిస్థితి ఉందా?
భవిష్యత్ రాజకీయం బాగుండాలంటే ప్రజాస్వామ్యం అంటూ గొంతు చించుకునే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలా? ఇదివరకు మనం అప్పుడు మాట్లాడాం, ఇప్పుడు మాట్లాడుతున్నాం. jagan ప్రభుత్వం సంబంధంలో ఏ తప్పు చేసినా తప్పుని తప్పనినే మాట్లాడాం.
హ్మ్.
అది భువనేశ్వర్ గారి గురించి మాట్లాడినా, లేకపోతే పార్టీ కార్యాలయం మీద దాడైనా, చంద్రబాబు ఇంటి మీద దాడైనా, అదే సందర్భంలో దుర్భాషలాడినప్పుడైనా, ఏం నోరిట్లా ఎందుకుంది, అదుపులో ఎందుకు లేదని మాట్లాడుకున్నాం మనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు మనం అత్త కరెక్ట్ అనలా, అట్లా మాట్లాడడం తప్పు కాదనలా, అట్లా మాట్లాడడం తప్పనినే మాట్లాడుకున్నాం.
హ్మ్. అవును. అంతే, తప్పైనప్పుడు తప్పే అనాలి. హ్మ్.
కానీ ఆ రోజున అది సమర్థించుకొచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు.
హ్మ్.
ప్రాక్టికల్గా తప్పుని తప్పనే ప్రజాస్వామ్యం లేకపోతే ప్రజాస్వామ్యానికి ప్రమాదం, రాష్ట్రానికి ప్రమాదం.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున ఇక్కడ ఒక వ్యాపారస్తుడు వచ్చి పెట్టాలంటే, ఇవాళ తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నారు. ఇప్పుడు క్రిందసారి మనం మాట్లాడాము, చేతి దూల అట్లాంటి వాడిని కంట్రోల్ చేయలేదు మాధవ్ అనేటువంటి వాడిని, అతను చేసిన తప్పు వెంటాడుతుంది వైసీపీని, పారిశ్రామికవేత్తలను అన్నాం.
హ్మ్. హ్మ్. ఆ! అక్కడ. అవును.
అనుకున్నామా లేదా మనం? అది మాధవ్ని సమర్థించాం మనం?
హ్మ్. లేదు.
లేదు కదా. అట్లాగే అతని పేరేంటి, అమర్ రాజా చేసినప్పుడు పర్యావరణానికి సంబంధించి తేడా ఉంటే, ఏది దాంట్లో హెల్త్కి సంబంధించిన కండిషన్స్ ఉంటే అది చట్టపరంగా తీసుకో, కానీ ఫ్యాక్టరీని మూసేసేటటువంటి దిశగా వెళ్ళడం ప్రమాదకరమని మాట్లాడుకున్నాం కదా మనం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటిది కియా పరిశ్రమ విషయంలోనైనా సరే మనం మాట్లాడుకుంది అదే.
హ్మ్. హ్మ్.
పారిశ్రామికవేత్తలు పారిపోకూడదు, వ్యాపారవేత్తలు పారిపోకూడదు.
హ్మ్.
దానివల్ల ఏమైపోతుందంటే ఇప్పుడు వాళ్ళ మీదకి వెళ్తే, ఇప్పుడు వ్యాపారం అన్నటువంటి దాన్ని నడవనీయకపోతే, ఒక వ్యవస్థకి సంబంధించిన ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యాపారాలు మూసేస్తాం, వాళ్ళ పరిశ్రమలు మూసేస్తాం, వాళ్ళ రొయ్యల ఫ్యాక్టరీలు తీసేస్తాం, వాళ్ళకి సంబంధించినంత చేసేస్తాం. గుడ్, మంచిదే. తాత్కాలికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడి మీద ఒక నెగిటివిటీ ఉంది కాబట్టి మొత్తం చేసేద్దాం.
హ్మ్.
శాశ్వతంగా మనమే ఉండం కదా అధికారంలోకి, రేపు ఇంకొకళ్ళు వచ్చినప్పుడు.